హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా మనకి విజయవాడ ట్రిప్ ఇంకా పూర్తి కాలేదండి. సరే, అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఆ తర్వాత మా ట్రిప్ విశేషాలు ఇంకా పూర్తి అవ్వలేదు కదా, చెప్తున్నాను వినండి. ఆ తర్వాత అక్కడ మేము దుర్గగుడికి కూడా వెళ్ళామండి, కనకదుర్గమ్మకి. కానీ అక్కడ ఫోను అవి లోపలికి కలవలేదు అని చెప్పి ఇంకా నా బయటే పెట్టేసి వెళ్ళాము. అందువల్ల అక్కడ ఆ వీడియో మాత్రం రాలేదు, అది తీయలేదనుకోండి. తర్వాత మళ్ళీ మేము అక్కడ వెళ్ళింది ఇంకో టెంపుల్ ఏంటంటే అమరావతిలోనే పంచారామాల్లో ఒకటైన అమరలింగేశ్వర స్వామి. ఐదు రకాల పంచారామాలు ఉన్నాయి కదా మనకు ఆంధ్రాలో. అందులో ఇదొక పంచారామము అమరలింగేశ్వర స్వామి. ఈ ఐదు మేము ఈ దీంతో పాటు ఐదు పంచారామాలు చూసేసినట్టే లెక్క. అంటే ఇది నేను చిన్నప్పుడే చూశాను, మా తాత తీసుకెళ్ళి ఒకసారి చూపించారు. కాబట్టి దీంతో పాటు మాకు మొత్తం 5 పంచారామాలు కంప్లీట్ అయినాయి. సరే, అక్కడికి వెళ్ళి మేము స్వామికి, నేను ఎక్కడే టెంపుల్కి వెళ్ళినా నెయ్యి, ఆవు నెయ్యి ఎత్తుకుపోయి ఇచ్చే అలవాటు అండి. అలాగే అక్కడికి కూడా ఎత్తుకుపోయి లోపల గర్భగుడిలో అయ్యవారికి ఇచ్చాను, అమ్మ స్వామికి నెయ్యి దీపానికి అని చెప్పి. తర్వాత అది చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అలాగే నాకు అలవాటుగా ఉండేది ఒకటి ఉంది కదా, సౌందర్యలహరి పారాయణ. అక్కడ అమరలింగేశ్వర స్వామికి అమ్మవారు వచ్చి బాలచాముండేశ్వరి అమ్మవారి దగ్గర అక్కడ లోపలనే అయ్యవారిని అడిగి, అమ్మవారి దగ్గర నేను ఇలా కూర్చొని సౌందర్యలహరి చదువుకుంటామనుకుంటున్నానండి, చదువుకోమంటారా అని అడిగితే, చదువుకో అమ్మా అని చెప్పేసి అన్నారు. లోపలికట అమ్మవారికి ముందర అట్ట కూర్చోపెట్టారు. కానీ నేను వీడియో అక్కడ అమ్మవారిని తీయలేదులేండి, బాగుండదేమో అని. ఇంకా నేను అక్కడ చదువుకునింది మాత్రం వీడియో తీసాము. ఇదిగోండి, ఇవి పంచారామాలు. భీమవరంలో 2 ఉన్నాయి, సోమారాము, క్షీరారాము. ఆ తర్వాత ఇక్కడ అమరావతిలో అమరలింగేశ్వర స్వామి. ఆ తర్వాత ద్రాక్షారామంలో అక్కడ ఒకటి ఉంది, సామర్లకోటలో ఒకటి ఉంది, పాలకొల్లులో ఒకటి, అట్లా 5 ఉంటాయండి పంచారామాలు ఆంధ్రాలో. ఇవి వచ్చి కార్తీక మాసంలో ఎక్కువగా పంచారామాలు తిరుగుతారు.
ఇది చూసారా, భగవంతుని గురించి ప్రార్థనలు ఎప్పుడూ వదులుకోవద్దు. కొన్ని సమయాల్లో భగవంతుడే ఊహించని విధంగా మనకు సమాధానాలు ఇస్తారు అని. ఇది నిజమే కదా. అలాగే మనం ఎప్పుడు భగవంతుని ప్రార్థిస్తూనే ఉండాలండి. కష్టం వచ్చినప్పుడే కాదు, ఈ సుఖము వచ్చినా కష్టం వచ్చినా నిత్యము భగవంతుని పాదాలని మనం వదలకూడదు. నీకు మంచి జరిగినా చెడు జరిగినా అన్నిటికీ ఆయనే కాపాడుకుంటాడు కదా. అందుకనేసి మనం ఎప్పుడు భగవంతుని పట్ల భక్తితో ఉండాలి. ఎప్పటికీ భగవంతుడే మనకు దిక్కు. ఈరోజు Pradoosham కదా, అందుకని శివాలయాన్ని శివయ్యని మీకు చూపిస్తున్నాను. రేపు ఇంకా మిగతా దీనికి సంబంధించిన వీడియో మళ్ళీ ఇంకోటి ఉందండి, దాన్ని రేపు పెడతాను మీకు. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ ఖచ్చితంగా చేసి నాకు చెప్పండి.